హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రింగ్ వచ్చేసి మనకి పంచలోహంతో చేసినటువంటి రింగ్ అండి. మనకి మధ్యలో ఆర్టిఫిషియల్ రూబీ స్టోన్ ఇవ్వడం జరిగింది. సైడ్లోకి మనకి వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది ప్యూర్ పంచలోహంతో చేసినటువంటి జమీందార్ ఉంగరం అంటారు. ఫ్రెండ్స్, దీన్ని మనము ఎలా అయితే యూజ్ చేస్తూ ఉంటామో అలా ఇది షైనింగ్ రావడం జరుగుతుందండి. ఇది ప్యూర్ పంచలోహంతో చేసినటువంటి జమీందార్ ఉంగరం. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ రింగ్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లేదు అనుకుంటే జీడిమెట్లకి దగ్గరలో ఉన్నటువంటి వారైతే నా షాప్కు రావచ్చండి. మీకు ఇక్కడికి వస్తే ఇంకా వెరైటీ డిజైన్స్ చాలా ఉన్నాయి, మీకు చూపించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.